ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుని వాక్యం నుంచి మరణం యొక్కయు పాతాళం లోకము యొక్కయు తల చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. అది ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం. మరొకసారి చదువుతాం చూడండి. మరియు మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నా స్వాధీనంలో ఉన్నవి అనగా ఎవరంటే యేసు ప్రభు స్వాధీనంలో ఉన్నాయండి. మరణం యొక్కయు పాతాళ లోకపు యొక్క తాళపు చెవులు యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వాధీనంలో ఉన్నాయి. ఆయనే ఆల్ఫాయో, ఆయనే ఓమేగయో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి అర్థము మరణము మరియు పాతాళంపై పూర్తి అధికారము యేసు ప్రభుదే. ఆయన ఎవరిని బ్రతికించాలో ఎవరిని మరణానికి అప్పగించాలో నిర్ణయించే శక్తి గల దేవుడు. కాబట్టి ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయనకి మరణంపై అధికారం ఉంది, జీవంపై అధికారం ఉంది, పాతాళంపై కూడా అధికారం ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డాక్టర్స్ మన ప్రపంచం అంతా కూడా చూసినట్లయితే ఎన్నో ఎన్నో కోట్ల మంది డాక్టర్స్ ఉన్నారండి. డాక్టర్స్ ఎంతో హయ్యర్ టెక్నాలజీ. ఇప్పుడు మనిషి కాలు ఇరిగిపోతే ఎంతో కాలుని మంచిగా చేసేస్తారండి. చేయి ఇరిగినా కానీ మంచిగా చేసేస్తారు. ఇప్పుడు అంతా కూడా హయ్యర్ టెక్నాలజీలో ఉంది. షుగరు ఒక షుగర్ టెస్ట్ ఒక పది నిమిషాల్లో చెప్పేస్తారు. అదేవిధంగా బీపీ కూడా అంతా కూడా హయ్యర్ టెక్నాలజీ ఉంది. కానీ ప్రాణం పోతే మాత్రము ఎవరు కూడా తెప్పించలేరండి. ఇక్కడ మనం వాక్యం చూసినట్టయితే పాతాళ లోకపు యొక్క తాళపు చెవులు నా అధీనంలో ఉన్నాయి. కాబట్టి మరణము మరణము ఆయన అధికారంలో ఉంది. పాతాళ లోకపు యొక్క తాళపు చెవులు దేవుని యొక్క అధికారంలో ఉన్నాయి. ఆయన చేతిలో సమస్తం ఉంది. యేసుక్రీస్తు ప్రభు చేతిలో సమస్తం ఉంది. డాక్టర్స్ చేతిలో ఏం లేదండి. డాక్టర్స్ ప్రాణం ఉన్నదాన్ని వాళ్ళు సరిగా చేయగలుగుతారు, కానీ ప్రాణం పోతే మాత్రము తిరిగి ప్రాణాన్ని తెప్పించలేరు. దేవుని స్వాధీనంలో ఉంది. మనిషి స్వాధీనంలో అయితే మనిషి ప్రాణం లేదండి. కాబట్టి ఇక్కడ వాక్యం చూసుకున్నట్లయితే దేవుడే క్రియేటర్. ప్రపంచాన్ని ఆయన మాట ద్వారా సమస్తాన్ని చేసినట్లు మనం చూస్తాము. ఇక్కడ కొన్ని వాక్యాలు మనం చూసుకుంటామండి. కీర్తన గ్రంథము వన్ ట్వంటీ వన్ రెండవ వచనంలో మూడు రెండవ వచనంలో చూసినట్టయితే, ఆయన భూ ఆకాశము సృజించిన వాడు, ఆయనే భూ ఆకాశం సృజించిన వాడు, మనుషులను సృజించిన వాడు, సమస్త జీవులను సృజించిన వాడు, సమస్త జీవులకి ఆయనే జీవాధిపతి. ఇక్కడ చూసినట్టయితే వాటికి జీవం ఇచ్చిన వాడు దేవుడే. ఆయనే మనల్ని పోషిస్తున్నాడు. ప్రతి ఒక్కదానికి క్రియేటర్ ఉన్నాడండి. కార్కి ఒక క్రియేటర్ ఉన్నాడు, కారు తయారు చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. అదేవిధంగా బస్సు తయారు చేసిన వ్యక్తి ఒక ఉన్నాడండి. ఎయిర్ప్లేన్ తయారు చేసిన వ్యక్తి ఒక రైట్ బ్రదర్స్. అదేవిధంగా అన్ని అన్ని విషయాలు, అన్ని వస్తువులకి ఒక క్రియేటర్ ఉన్నాడు. కానీ మనిషికి మాత్రము దేవుడే క్రియేట్ క్రియేటర్. సమస్త జీవులకి దేవుడే క్రియేటర్. మనం ఆకాశానికి భూమికి దేవుడే క్రియేటర్. మనిషి ప్రాణం పోతే తిరిగి ఇచ్చేది ఎవరంటే దేవుడే. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు తప్పకుండా బ్రతికించగల దేవుడు, సామర్థ్యం గల దేవుడు. అప్పుడప్పుడు డాక్టర్స్ చెప్తా చెప్తారండి, మా చా మా అధీనంలో ఏముందండి, దైవాధీనం. మీ కుమారుడు హాస్పిటల్ అయినా అడ్మిట్ అయితే సీరియస్ కండిషన్ ఉంటే అప్పుడప్పుడు డాక్టర్స్ అంటారు, మా చేతిలో ఏం లేదండి, మేము చేయాల్సింది మేము చేస్తూ ఉంటారు. కాబట్టి దేవుడి చేతిలో ఉంది సమస్తం. ఆయనకి అధికారం ఉంది, మరణంపై అధికారం ఉంది, జీవంపై అధికారం ఉంది, సమస్తం పాతాళంపై అధికారం ఉంది. కాబట్టి ఆయన మాట చొప్పున సెలవిస్తే చాలు, ఏదైనా జరుగుతుంది. అదేవిధంగా మనము చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన మూడు సార్లు ఆయన మరణాన్ని బైబిల్లో న్యూ టెస్టిమెంట్లో మరణించిన వాళ్ళని లేపినట్లు మనం చూస్తాము. అది లూకా రాసిన సువార్త ఏడో అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచనాలు చూసినట్లయితే ఒక విడో సన్ను చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ కుమారుని బ్రతికించినట్లు మనం చూస్తాం. అంటే మీకు ఏం అర్థమవుతుంది? ఆయనే క్రియేటెడ్ క్రియేటర్, ఆయనే మనిషిని చేసిన వాడు, ఆయనే మరణం పోయిన మరణించినా కానీ బ్రతికించే గొప్ప సామర్థ్యం గల దేవుడు. ఆ గొప్ప దేవుడు ఎవరు చేయలేరండి, ఎవరు బ్రతికించలేరు, ఏ డాక్టర్ బ్రతికించలేరు, ఏ మనిషి బ్రతికించలేరు. కానీ యేసుప్రభు యేసు ప్రభు నిజమైన దేవుడు కాబట్టి ఆయన మరణాన్ని పునరుద్ధానం జీవం ఆయనే కాబట్టి ఆయన్ని ఆయనే మనిషిని బ్రతికించగల సామర్థ్యం గల దేవుడు. అదేవిధంగా యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనం చూసినట్టయితే యేసు ఆమెతో ఇట్లా నేను పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వసించువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి ప్రభు యందు విశ్వసించినట్లే అయితే మనకు పునరుద్ధానము జీవం దేవుడే మనకు దయచేస్తాడు. పునరుద్ధానము జీవం గొప్ప దేవుడు మన దేవుడు. పునరుద్ధానము జీవం ఆయనే. ఎవరైతే ఆయన విశ్వసిస్తారో ఆయన మనకు ఆ శక్తిని కూడా అనుగ్రహిస్తాడు. అదేవిధంగా రెండవదిగా యాయేరు కుమార్తె యాయేరు కుమార్తె చ అనారోగ్యంతో ఉంటే యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు కొంత డిలే చేయడం వల్ల ఆమె చనిపోయింది. అప్పుడు చూసినట్టు యేసుక్రీస్తు ప్రభు నమ్మిక మాత్రం ఉంచమంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనం మనం కూడా మన పరిస్థితులు చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు మనతో మా ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా, తేజార్చిపోయినా, మీరు అపనమ్మకం ఉన్నా దేవుడు అంటున్నాడు, మీ మీద ఎవరైతే అనారోగ్యంతో ఉంటారో, ఎవరైతే అస్వస్థతగా ఉంటారో ప్రభు మీద నమ్మకం పెడితే ఎలాంటి అనారోగ్యమైనా కానీ, ఎలాంటి అస్వస్థత అయినా కానీ దేవుడు స్వస్థపరచగల దేవుడు, బాగు చేసేగల దేవుడు ఆయన. కాబట్టి ఆ యాయీరు కుమార్తెను చనిపోయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు ఒకే ఒక మాట అన్నాడు, నమ్మిక మాత్రం ఉంచమన్నాడు. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు నమ్మిక ఉంచిన తర్వాత ఆ యొక్క యాయీరు కుమార్తెను బ్రతికించినట్లు మనం చూస్తాము. మూడవదిగా లాజర్ని, లాజరు పదకొ యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఒకటి నుంచి నలభై ఒకటి వచనాలు చూసినట్లయితే యేసు ప్రభు ఏమన్నాడంటే, నువ్వు నమ్మినడలా దేవుని మహిమ చూస్తా అంటున్నాడు. మనం ఎప్పుడైతే దేవుడి మీద నమ్మకం పెడతామో, విశ్వసిస్తామో, ఆయన చనిపోయిన వారిని కూడా లేపేంత సమర్థుడు. లాజర్ చనిపోయి ఫోర్ డేస్ అయింది, కానీ ప్రభు ఆయన ఆయనకు అసాధ్యం అంటే ఏదైనా ఉందా? ఏది లేదు, సమస్తం సాధ్యమే. ఆయన మీద ఎప్పుడైతే నమ్మకం పెడతామో, విశ్వసిస్తామో, నాలుగు రోజులైనా కానీ దేవుడు బతికించగల దేవుడు, సామర్థ్యం గల దేవుడు. కాబట్టి లాజరు బయటికి రమ్మని కానీ లాజరు బయటకు వచ్చినట్లు మనం చూస్తాం. ఎంత గొప్ప దేవుడు చూడండి మన దేవుడు. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆయన స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, విడుదలిచ్చే దేవుడు. కాబట్టి ఆయన యందు విశ్వసించి మనం కూడా ఈ యొక్క పాతాళ లోక తాళపు చెవుల యొక్క శక్తిని, యొక్క తాళపు చెవుల యొక్క పవర్ని మనం కూడా పొందుకుంటాం. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.